హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం Restaurant style paneer butter మసాలాని మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పన్నీర్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా, జ్యూసీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలాగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు మనకి కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 3 పెద్ద టమాటోలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 1 ఇంచు వరకు అల్లం ముక్కలు వేసుకోండి. ఒక 3 వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. నేను ఇక్కడ పెద్దవి వేసుకున్నానండి, మీ దగ్గర చిన్నవి అయితే కనుక ఒక 6 వరకు వేసుకోండి. ఒక 7-8 వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసేసుకొని వీటిని 7 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చెక్ చేసుకోండి. మనకి ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇది చల్లారే లోపల మనం పన్నీర్ పీసెస్ని కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నానండి. దీనిని వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇలా వేడి నీళ్ళల్లో వేసుకోవడం వల్ల పన్నీరు చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుందండి. మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. మీ ఇష్టం అండి, మీకు ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటో మిశ్రమం కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి.
చాలా మెత్తగా ఉండాలండి, ఎక్కడా కూడా పలుకులు లేకుండా ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. బటర్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక 1 ఇంచు వరకు చెక్క, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు ఇంతవరకు ఉంటే సరిపోతుందండి. ఇంక ఏ మసాలాలు అవసరం లేదు. వీటిని కొంచెం వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని కూడా ఇందులో వేసుకుందాం. దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాల పాటు మీరు కుక్ చేసుకోండి. మీరు ఈ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ప్యాన్ని కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, లేదంటే అడుగంటుతుంది. చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ 7 నిమిషాలు అయిపోయిందండి. నేను ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా ఎన్ని వాటర్ అయితే కావాలో అంతవరకు వాటర్ పోసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్ మొత్తం కూడా గ్రేవీకి బాగా కలిసిపోయేటట్టుగా. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార వేయడం వల్ల ఈ గ్రేవీ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇందులోనే కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుని ఇలా అరచేతిలో వేసుకొని నలుపుతూ వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోండి. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మన గ్రేవీ కూడా చక్కగా ఉడికిపోయి పక్క నుంచి కొంచెం ఆయిల్ తేలుతుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే paneer butter masala curry ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.